అందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం విజ్ఞాన భైరవతంత్ర రెండో పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాము. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి వాటిని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మరి సూత్రం ఏమిటి అంటే, హృదయ కేంద్రం అభివృద్ధి చెందటానికి, వికసించటానికి కొన్ని ప్రయోగాత్మకమైనటువంటి విశేషాలను మాకు తెలియజేయండి. ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానంగా మూడు విషయాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో ఒకటి తల లేకుండా ఉండటం, రెండవది ప్రేమతత్వంతో ఉండటం, మూడవది నీవు ప్రకృతి పట్ల ఆరాధనాభావంతో ఉండటం. ఈ విషయాల్లో మనం తల లేకుండా ఉండటం అనే అంశాన్ని గురించి వివరణాత్మకంగా మనం వివరించుకుని ఉన్నాం. అందులో ఉన్నటువంటి ముఖ్య విషయాలను ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. హృదయ కేంద్రమే నీకు ఒక చక్కటి సున్నితత్వాన్ని, ఒక ప్రేమతత్వాన్ని అందిస్తుంది. తల కేంద్రము లెక్కలతో, తర్కంతో, అనుమానాలతో, ఇంకా దెబ్బలాటలతో వీటిలతో ఉంటుంది. కాబట్టి నువ్వు నీ హృదయ కేంద్రాన్ని వికసింప చేసుకోవాలి. ఆ వికసింప చేసుకునేటప్పుడు ఎలా ఎలా అనే అనే దాని గురించి తెలుసుకున్న విషయాలు ఒకటి, నీవు నీ నీ ఇంట్లో నీకు ఎక్కువగా తిరిగేటువంటి ప్రదేశంలో నీ ఫోటోని ఒకటి ఉంచుకో, తల లేనటువంటి ఒక ఫోటోని పెట్టుకోమని చెప్తున్నాడు. అంటే తల లేని ఫోటో అంటే నీవు అక్కడ నీ తల అదృశ్యమైపోవటం కాదు, ఆ తలలో ఉన్నటువంటి ఆ తలపులు కాదు, నీకు కావాల్సింది హృదయ పుష్పం వికసించాలి, దానికోసం నీవు నీ ప్రయత్నం చెయ్యి అని చెప్తున్నాడు. అట్లాగే మరి జపనీయులైతే గనక వాళ్ళు దేంతో ఆలోచిస్తారు అని అడిగితే వాళ్ళు హృదయంతో ఆలోచిస్తామని చెప్పారు. అదే మన భారతీయులను అడిగితే నువ్వు ఎక్కడ ఆలోచిస్తున్నావు అని అంటే తలే చూపిస్తారు, కానీ వాళ్ళు హృదయంతో ఆలోచిస్తారు. అందుకే వాళ్ళు హాయిగా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఎంతో సుఖవంతమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు అని చెప్తాడు. కాకపోతే ఇప్పుడు అక్కడ కూడా ఈ హంగులు హద్దులు అన్నీ అక్కడికి కూడా చేరుతూ ఉండటం వల్ల అక్కడ కూడా కొద్దిగా కలుషితం అవుతూ వస్తుంది అన్న విషయాన్ని మనకు తెలియజేశాడు. అట్లాగే మరి ఒక గుడ్డి వాళ్ళని మనం తీసుకున్నప్పుడు వాళ్ళ స్పర్శ యొక్క అనుభూతి వేరుగా ఉంటుంది. కారణం వాళ్ళకి ఆ ఆ కంటిలో ప్రవహించేటువంటి శక్తి వేరొక కేంద్రం ద్వారా అది ప్రసారితం అవుతుంది కాబట్టి వాళ్ళ యొక్క స్పర్శ వేరుగా ఉంటుంది. అట్లాగే వాళ్ళు ఒక సంగీతాన్ని గనక తీసుకుంటే వాళ్ళు ఒక లోలోత్తుల్లోకి వెళ్ళగలుగుతారు. మరి అట్లాగే ఒక కళని వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలన్నా కూడా వాళ్ళు ఆ హృదయ కేంద్రంలో ఉండటం అనేది జరుగుతుంది. అందుచేత వాళ్ళు అలా ఉండటం జరుగుతుంది. కాబట్టి మరి ఆ తరువాత మరి ఈ రోజున ఆ ప్రేమతత్వం అనేది మరి కుటుంబాల్లో ఉండట్లేదు. మరి ఆ కుటుంబాల్లో ఆ ప్రేమతత్వం అనేది లోపిస్తుంది కాబట్టే ఈ ప్రస్తుత సమాజం ఎంత గందరగోళంగా ఉంటుంది. కాబట్టి తల కేంద్రంతో కాకుండా నీవు హృదయంతో నీవు అనుసంధానమై ఉండాలి, అది అవసరం. ఓకే, ఈరోజు ఎపిసోడ్లో అదే సూత్రానికి కొనసాగింపు. ఇక రెండో సంగతిలోకి వెళదాం.
ఏం చెప్తున్నాడు రెండో సంగతి అంటే ప్రేమతత్వంతో ఉండాలి. ఇదే విషయం చెప్తూ చెప్తూ వస్తున్నాడు, అదే అదే విషయాన్ని చెప్తున్నాడు అని మనం అనుకుంటున్నాం. కానీ మనకి ఎన్నెన్నో ఉదాహరణలు ఇస్తూ ఉన్నాడు. ఎందుకనంటే మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఒక్క ఉదాహరణ చాలదు. నువ్వు ప్రేమతత్వంతో ఉండు అని ఒక్క విషయం చెప్పేస్తే మన జీవితాలు మారవు. అందుచేతనే ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని లో లోతుల్లోకి వెళ్ళి మన హృదయాంతరాళాల్లోకి చొచ్చుకుని పోయేలాగా మనకి అందివ్వటం జరుగుతోందన్నమాట. హృదయమే అవసరం, తల కాదు. ఇక్కడ ఒక తార్కికమైనటువంటి ఒక వ్యక్తి ప్రేమలో పడ్డాడని అనుకుందాం. ఆ ప్రేమలో పడినప్పుడు ఎలా ఉంటుంది? పూర్తిగా ప్రేమే ఉంటుంది. ఆ ప్రేమే ఉన్నప్పుడు ఆ ప్రేమలోనే జీవిస్తూ ఉంటాడు. నిజానికి ఆ ప్రేమలోనే జీవిస్తూ ఉన్నప్పుడు అందరూ ఏమంటారంటే, వీడు ప్రేమ పిచ్చోడు అయిపోయాడు రోయ్, ఇక వీడికి ఏది పట్టట్లేదు అంటారు. నిజమే, అలా ఉండటం సరి అయిందే. కానీ అందరూ అంటూ ఉండటం మూలంగా లేదా తను కూడా తన జీవితాన్ని జీవించటానికి ఏం చేస్తాడు? ఈ ప్రేమ ఒక్కటే కాదు, నేను ఈ హృదయ కేంద్రంలో ఉండటం మాత్రమే కాదు, నేను నా ప్రాపంచిక జీవితాన్ని జీవించాలి అని అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తాడంటే తన జీవితాన్ని రెండు భాగాలుగా చేసేస్తాడట. ఏంటి, ఎలా చేస్తాడు అంటే, ప్రపంచంలో ఉన్నప్పుడేమో తాను తల కేంద్రంలో ఉంటాడు. అంటే ప్రపంచంలో ఉన్నప్పుడు ఎలా ఉంటాడు? డబ్బు సంపాదన, మరి వీళ్ళతో వాళ్ళతో మాట్లాడటం, పదోన్నతులు, లేకపోతే కనుక అదే వ్యాపారం అయితే ఒకలాగా, రాజకీయాలు అయితే ఒకలాగా, ఎట్లా వృత్తి వ్యాపారాదుల్లో అయితే ఒకలాగా, కుటుంబంలో కూడా ఆఖరికి అంతక్రితం ఎంతో ప్రేమతత్వంతో ఉండేవాడు ఈ రెండు భాగాలుగా చేసేయటం వలన అతను ప్రపంచంలో ఉన్నప్పుడు తలలో ఉంటాడు, ప్రేమలో ఉన్నప్పుడు హృదయంలో ఉంటాడు. ఈ రెండు భాగాలుగా విడిపోయాడు. కానీ ఎప్పుడైతే అతను రెండు భాగాలుగా విడిపోయాడో అప్పుడు ఏం జరుగుతుంది అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి తల భాగం నుంచి హృదయంలోకి రాలేకపోతున్నాడు. లేదా ఈ హృదయంలోంచి ఆ ప్రపంచంలో ఉన్నటువంటి జీవితాన్ని జీవించలేకపోతూ ఉన్నాడు. ఇది చాలా కష్టమైపోతూ ఉంటోందట అతని జీవితం. అంటే ఇది ఒక్కళ్ళ జీవితం అని కాదు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నది. ఎవరికి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తమని తాము తరచి తరచి చూసుకోవాల్సిందిగా ఈ సూత్రాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఒక ఉదాహరణ ఏం చెప్తున్నాడంటే, ఓషో చెప్తున్నాడు, తాను కలకత్తాలోని ఒక స్నేహితుని ఇంట్లో ఉంటాడట. ఆ స్నేహితుని ఇంట్లో ఉన్నప్పుడు అక్కడికి ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి భార్య ఓషోని కలుసుకోవటానికి వస్తుందంట. ఓషోని కలుసుకోవటానికి ఎందుకు వస్తుంది అంటే ఆమె ఒక సమస్యను ఎదుర్కొంటోంది. ఏంటి అంటే తన భర్త హైకోర్టు ప్రధాన న్యాయమూర్తే, కానీ ఇంట్లో కూడా అలాగే ఉంటున్నాడు. ఆ కోర్టులో ఎలాగైతే ఉంటున్నాడో ఇంట్లో కూడా అలాగే ఉంటున్నాడు. ఇది ఆమెకి ఒక పెద్ద సమస్యగా తయారైంది. అందుకని ఓషోని కలుసుకుంటుంది. ఓషోని కలుసుకుని అప్పుడు ఆవిడ చెప్తుందట, ఓషో మహాశయ, మీరంటే మా నా భర్తకి చాలా గౌరవం, చాలా అభిమానం కూడా. అట్లాగే మీకు కూడా నా భర్త పట్ల అటువంటి భావాలే ఉన్నాయి. ఇప్పుడు మరి నా భర్త ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఇట్లాగే ఉంటున్నాడు అని అని చెప్తుందట. మీరు ఒక సలహాని నాకు ఇవ్వాల్సిందే, ఎందుకునంటే ఇది ప్రధానమైనటువంటి సమస్యగా నాకు మారిపోయింది. ఈ ప్ర ఈ ఈ సమస్య నుంచి మీరే నన్ను బయటికి తీసుకుని రాగలరు, ఇంకొకళ్ళు ఎవ్వరూ కూడా చేయలేరు. కాబట్టి నాకు మీరు పరిష్కారాన్ని చూపించండి అంటుందంట. అప్పుడు పూర్తిగా విషయం చెప్పమని అడుగుతాడు. అప్పుడు చెప్తాడట. అప్పుడు ఆవిడ చెప్తుందట, ఇప్పుడు హైకోర్టులో ఉన్నప్పుడు కోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎలా ఉన్నాడో అలాగ ఉండవచ్చు, కానీ ఇంట్లో నాకు ఒక భర్తగా, నా పిల్లలకి ఒక తండ్రిగా, మరి నా కుటుంబం పట్ల బాధ్యతను వహించటం, ఆ ప్రేమతత్వాన్ని అందివ్వటం అనేది అక్కడ జరగాలి. కానీ అక్కడ జరగట్లేదు. ఆయన హైకోర్టులో ఎట్లా ఉంటున్నారో ఇక్కడ ఇంట్లో కూడా అటువంటి ప్రవర్తనే ఉంటుంది. ఆయన ఆ పీఠం నుండి దిగి కిందకి రావటం లేదు అని చెప్ అని చెప్తుందట. అదే ఓషో ఏమంటాడంటే, అది ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క విషయం మాత్రమే కాదు. చూడండి, ఒక వ్యాపారవేత్త ఉన్నాడు అనుకోండి. ఆ వ్యాపారవేత్త ఎలా ఉంటాడు? అన్నింటికి లెక్కలు వేస్తాడు. పోనీ ఒక కిరాణా కిరాణా వ్యాపారి అని అనుకుందాం. ఆ కిరాణా వ్యాపారి ప్రతిరోజు బియ్యము రేట్ ఎంత, కందిపప్పు అయితే ఎంత, పెసరపప్పు అయితే ఎంత, చింతపండు అయితే ఎంత, ఈ లెక్కలు అన్నింటితో ఉంటాడు కదా. ఇప్పుడు ఇంట్లో తన కుటుంబంలో తన పిల్లలు ఎంతమంది ఉన్నారు, తన భార్య, తాను, మరి ఎం ఎంత బియ్యం అవుతున్నాయి, ఎంత కూరగాయలు అవుతున్నాయి, ఎంత పప్పు దినుసులు అవుతున్నాయి, అయ్యో అంత వృధా అయిపోతుంది కదా, నువ్వు పనమ్మాయికి పెట్టద్దు, లేకపోతే ఇట్లాగే ఉండు అని ప్రతి ఒక్కటి కూడా లెక్కలు వేసి ఆ లెక్కల ప్రకారమే తా తను తన కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ కూడా నడవమని శాసిస్తాడట. ఇది ఒక వర్తకుడి యొక్క స్థితి అయితే, ఇంకొక ఇంకొక రాజకీయ నాయకుడి స్థితిని తీసుకుంటే ఆ రాజకీయ నాయకుడు ఎలా ఉంటాడు? ప్రజలకే ఎలా మేలు చేయాలి అనేది ఉందా? లేకపోతే ఏ ప్రజల నుంచి ఏ విధంగా తీసుకోవాలి అనేది ఉందా? అక్కడ అదే ప్రతిఫలిస్తుంది. అంటే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏ గూటి పక్షి ఆ గూటి పలుకే పలుకుతుంది అని మనం చెప్పుకుంటాం కదా. అట్లాగే ఒక బ్యాంక్ మేనేజర్ ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తి ఒక బ్యాంక్ మేనేజర్ అయితే వా ఆ పిల్లలకి అందరికీ ఎటువంటి వాతావరణం వస్తుంది? ఆ బ్యాంకు లావాదేవీలు, ఎన్ని రకాల బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకుల్లో అప్పులు ఎలా ఇస్తారు, వడ్డీ రేట్లు ఎట్లా ఉంటాయి, ఇదే తెలుస్తుంది. ఒకసారి ఒక చిన్న ప్రయోగం చేశాను నేను. టీచర్స్ కాబట్టి మాకు కొన్ని కొన్ని ప్రయోగాలు పిల్లలతో చేస్తూ వస్తాం. ఆ చేస్తూ వచ్చినప్పుడు ఒక పదిహేను మంది పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళందరినీ కూడా లోపలికి పిలిచి ఒక్కొక్కళ్ళకి ఒక పేపరు ఒక పెన్ను ఇచ్చి మీరు మీకు తెలిసినటువంటి బ్యాంకుల పేర్లు రాయండి అని చెప్పాను. అక్కడ వాళ్ళు తరగతుల వారి రకరకాలుగా ఉన్నారు. నైన్త్ వాళ్ళు ఉన్నారు, ఫోర్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, థర్డ్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, సెవెంత్ వాళ్ళు ఉన్నారు, ఇట్లా స్థాయి భేదాలు ఉన్నాయి. సరే, మీకు ఎన్ని బ్యాంకులు తెలిస్తే అన్ని బ్యాంకుల పేర్లను రాయండి అని చెప్పి వాళ్ళు రాసేసిన తర్వాత కలెక్ట్ చేసేసుకున్నాను. వాళ్ళ కింద వాళ్ళ పేర్లు అవి రాయించుకున్నాను. అన్నీ చూస్తే ఒక అమ్మాయి ఏకంగా పదిహేను బ్యాంకుల పేర్లు రాసింది. అరే ఏంటి మిగిలిన వాళ్ళందరూ రెండో నాలుగో ఐదో అట్లా రాశారు. ఇక ఆ అమ్మాయిని దగ్గరకు పిలిచి, ఏమ్మా ఇన్ని బ్యాంకుల పేర్లు నీకు ఎలా తెలిసాయి అన్న. మా అమ్మ బ్యాంక్ మేనేజరు, మా నాన్న బ్యాంక్ మేనేజరు, కాబట్టి వాళ్ళకి ఏం తెలిసాయి? ఏ ఏ బ్యాంకులు ఉన్నాయి, ఆ బ్యాంకుల్లో వడ్డీ రేట్లు ఎట్లా ఉంటాయి, ఇవే వాళ్ళ ఇంట్లో చర్చించుకోవటం అనేది జరుగుతుంది కాబట్టి అదే వాతావరణం ఉంటుంది. అట్లాగే ఒక టీచర్స్ ఉన్న ఇంట్లో ఆ పిల్లలకి అదే ఉంటుంది. ఒక యోగుల యొక్క కుటుంబంలో గనక ఆ పిల్లలు ఉంటే గనక ఆ వాతావరణమే ఉంటుంది. అందుకే సీతామాత తన పిల్లల్ని ఆ రాజమందిరంలో కాకుండా యోగుల ఆశ్రమాల్లో పెంచాలి అనే అభిప్రాయంతో ఆమె అక్కడికి వెళ్ళిపోతుంది. అందు అందుచేత ఇది ఏ ఒక్కళ్ళ సమస్య కాదు, అందరి సమస్య ఇట్లాగే ఉంటుంది. వాళ్ళు ఏదైతే బయట పనిచేస్తూ ఉంటారో అదే వాతావరణాన్ని ఇంట్లో సృష్టిస్తూ ఉంటారు. అంటే రెండు రకాలైనటువంటి వ్యక్తిత్వాలు వాళ్ళల్లో ఉంటున్నాయి. ఒకటేమో ప్రేమతత్వం ఉంటుంది, ఒకటేమో ప్రాపంచికమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి విషయాలు ఉంటున్నాయి. కాబట్టి ఈ రెండింటిని ఒకేసారి లేదా ఒకే రోజులో ప్రదర్శించడం అనేది కష్టమవుతుంది. కాబట్టి ఇక్కడ బాంధవ్యాల విలువలను మీరు మార్చాలి, ప్రేమ మీద ఆధారపడాలి, జీవితం పట్ల అనురక్తితో ఉండాలి.
ఆ ఆ ప్రేమతత్వాన్ని నీవు ఇంట్లో ఎప్పుడైతే కలగజేసావో అప్పుడు ఆ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి భార్య ఓషో దగ్గరికి రావాల్సినటువంటి అవసరం ఉండదు. అంటే మనం ఏ పని చేస్తూ ఉన్నామో ఆ పని పట్ల నిబద్ధులమై ఉండాలి. ఆ పని పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఆ స్థితిలో ఉండాలి. లేదా నీవు ప్రతి పనిని ఆ ప్రేమ పూర్వకంగా నువ్వు చేయగలగాలి. ప్రేమ మీదనే ఆధారపడాలి. అట్లా ఉన్నప్పుడు నీ జీవితం, నీతో పాటు నీ కుటుంబ జీవితం కూడా ఎంతో బాగా ఉంటుంది అని చెప్తున్నాడు. అట్లాగే బుద్ధుడు, మహావీర వీళ్ళు అహింస గురించి మాట్లాడటానికి కారణం కూడా ఇదే అని చెప్తారు. మహావీర నడిచేటప్పుడు చీమను కూడా చంపకూడని జాగ్రత్త ఉంటాడంట. అక్కడ చీమను కూడా చంపకూడదనే జాగ్రత్త ఉండటం అంటే అర్థం ఏంటంటే అతను తన తల కేంద్రం నుండి హృదయ కేంద్రానికి దిగి వచ్చాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇది. అంటే మనస్సు ఖండించటం, విభజించటం మాత్రమే చేయగలడు. కానీ హృదయానికి అటువంటి విభజన ఉండదు. మనస్సు ద్వారా మనం ఏం చేస్తాం? అణు అణువుల్ని విడివిడిగా విచ్ఛిన్నం చేసేస్తాం. విచ్ఛిన్నం చేసేసి ఇది ఇంతే, ఇది ఇంతే అనేటువంటి భావాలతో మనం ఉంటూ వస్తాం. కానీ హృదయ కేంద్రంలో ఉన్నప్పుడు నువ్వు ఏకత్వంతో ఉంటావు, ఆ ప్రేమ తత్వంతో ఉంటావు. అందుకే మీకు ఆ ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రేమ ఈ వ్యష్టి కుటుంబాల్లో మనకు దొరక్కపోవటానికి కారణం అదే. అక్కడ వాళ్ళు ఎవరికో ఒకళ్ళకి ఆ తల కేంద్రంలో ఉన్నప్పటికీ మిగిలిన వాళ్ళు హృదయ కేంద్రంలో ఉంటారు కాబట్టి ఆ పిల్లల్ని అక్కును చేర్చుకునే వాళ్ళు అందరికీ ఏది కావాలంటే అది అందిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ కొన్ని సమస్యలు ఏర్పడటం వల్ల, ఈ ఈ ప్రపంచం మారటం వల్ల ఇటువంటి పరిస్థితులు వచ్చాయి. కానీ ఇప్పటికీ కూడా నువ్వు ఎలా ఉండాలి అంటే హృదయ కేంద్రంగానే ఉండాలి. హృదయం ఏకం చేస్తుంది, మనస్సు అణువుల ద్వారా విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఆ విశ్వమంతా ఒకేలా చేస్తుంది, ఐక్యం చేస్తుంది హృదయం. ఆ ఏకతే భగవంతుడు అయి ఉన్నాడు. అంతే తప్ప ఆ ఏకత్వం లేకుండా ఉంటే నీవు ఆ దైవత్వ స్థితిలోకి నీవు పోలేవు. సైన్స్ ఎప్పటికీ కూడా దేవుణ్ణి కనుక్కోలేదు. సైన్స్ అసలైన పద్ధతే తర్కం, విశ్లేషణ, విభజన అయి ఉంటుంది. సైన్స్ యొక్క స్థితి అది అంతే. గడ్డి పరక చూడండి, ఆ గడ్డి పరకను చూసినప్పుడు అది కూడా ఎంతో సజీవంగా ఉంటుంది చూడండి. మీరు ఎంత సజీవంగా చక్కగా హాయిగా ఉన్నారో ఆ గడ్డి పరక కూడా అలాగే ఉంటుంది, అంతటి సజీవత్వంతో ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మనకి ఒక చక్కటి ఉదాహరణ ద్వారా మనకు తెలియజేస్తున్నారనమాట. mahatma gandhi, rabindranath tagore వీళ్ళిద్దరూ కూడా ఒకసారి శాంతినికేతనంలో ఉండటం జరుగుతుందంట. ఇక్కడ మనకేం చెప్తాడంటే వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి తేడాని మనకు చెప్తాడు. mahatma gandhi అనగానే మనం ఏమని అనుకుంటాము?
mahatma gandhi అనగానే మనం ఏమనుకుంటాం? అహింసావాది, అహింసను గురించి బోధించాడు, అతను సత్యంతో ప్రయాణం, మరి ఒక అద్భుతమైనటువంటి పుస్తకం. అతను ఏం చేస్తాడట? మరి సత్యంతో ఎలా ఉండాలి, అహింసతో ఎలా ఉండాలి అనేటువంటి చర్చలు వగైరాలు చేసి వాటిని అన్నింటినీ ఒక చోటకి చేర్చి ఇది ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది అనేటువంటి విషయాల్ని తెలియచేస్తూ ఉంటాడట. rabindranath tagore మనం అలా చెప్పుకోవట్లే ఆయన్ని. ఇప్పుడు వీళ్ళిద్దరూ శాంతినికేతనంలో ఉన్నారంట. కలిసి ఉన్నప్పుడు ఒకసారి వీళ్ళిద్దరూ కూడా పార్కులో నడుస్తూ ఉన్నారట హాయిగా. సాయం సంధ్యా సమయంలో ఇద్దరు ఆ పార్కులో నడుస్తూ ఉన్నారంట. ఆ నడుస్తూ ఉన్నప్పుడు అక్కడ పచ్చటి గడ్డి చక్కగా ఉందంట. ఉంటే mahatma gandhi అంటారంట రవీంద్రనాథ్ ఠాగూర్ని, సరేనయ్యా మనం ఈ గడ్డి మీద నుంచి హాయిగా దాటుకుని మనం వెళదాము, అవతల పక్కకి వెడదాము అంటట. rabindranath tagore అంటట, అరే నేను ఆ పని చేయలేను. ఎందుకు చేయలేను అంటే ఆ గడ్డి కూడా సజీవంగా ఉంది, నేను ఎంత సజీవంగా ఉన్నానో ఆ గడ్డి ప్రతి ఒక్క పరక పైకి అలా నిలబడి ఎంతో సజీవత్వంతో ఉంది, కాబట్టి నేను ఈ గడ్డి మీద నేను నడవలేను అని చెప్తాట. అప్పుడు గాంధీజీ వెంటనే ఆలోచనలో పడతాట, అవును నిజమే. మీరు కొంత సమయం అయిన తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్తో గాంధీజీ అంటట, మీరు సరి అయినటువంటి దిశలోనే ఉన్నారు. అహింస అంటే ఏదో ఒకదాన్ని చంపటం మాత్రమే కాదు, నీవు ఆ సజీవత్వంగా ఉన్న దాని మీద నీవు అడుగులు వేస్తూ వెడితే అది సరి అయినటువంటి విధం కాదు. అవును, అందుచేత మీరు అన్నదే నిజము అంటట. చూడండి, మరి rabindranath tagore అహింసను గురించి బోధించాడా? బోధించలేదు. కానీ గాంధీజీ అహింసను గురించి బోధించాడు. బోధించినటువంటి వ్యక్తి ఏమో ఇలా ఉన్నాడు, మరి rabindranath tagore ఏమో అలా ఉన్నాడు. అంటే గాంధీజీనేమో తల కేంద్రంలో ఉన్నాడు, హృదయ కేంద్రంలోకి దిగి రాలేదు. ఆ సమయంలో rabindranath tagore ఏమో తల కేంద్రంలో ఉన్నప్పటికీ హృదయ కేంద్రంతోనే ఉన్నాడు, ఆ హృదయ కేంద్రంలోకి రావలే. అందుకే రెండు కేంద్రాలతో నీవు చెయ్యలేవు, ఒకే కేంద్రంతో నీవు ఉండాలి. అదే ఈ కేంద్రంతో నీవు ఉండగలగాలి, హృదయ కేంద్రంతో నీవు ఉండగలగాలి. అందుకే మనం చూడండి, హింస అనగానే ఒక జంతువుని చంపటమో లేకపోతే ఇంకొకళ్ళని ఏదైనా అంటమో అని మనం అనుకుంటున్నాం. కానీ నీవు వస్తువులతో అయినా సరే ప్రేమతత్వంతో ఉండాలి. ఇప్పుడు ఈ కుర్చీ ఉంది, ఈ కుర్చీ పట్ల నేను ప్రేమతత్వంతో ఉండాలి.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతత్వంతో ఉండాలి. ఎందుకని నేను దీనిలోనే కూర్చుంటున్నాను, దీంట్లోనే సుఖంగా ఉంటున్నాను ఎంతో కొంత సమయం. దీనిని నువ్వు ప్రేమించు, ఈ కుర్చీని ప్రేమించు, నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువుని ప్రేమించు, నీవు పడుకునేటువంటి మంచాన్ని ప్రేమించు, నీవు ఆడుకునేటువంటి ఆట వస్తువుల్ని ప్రేమించు, నీ ఫ్రిడ్జ్ని ప్రేమించు, నీ అట్లాగే నీ డైనింగ్ హాల్లో ఉన్నటువంటి టేబుల్ని ప్రేమించు, అట్లాగే నీ వాషింగ్ మిషన్ని ప్రేమించు, నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని పట్ల నువ్వు ప్రేమతత్వంతో ఉండు. ప్రతి వ్యక్తిని ప్రేమించు, ప్రతి దానిలోనూ ప్రేమతత్వాన్ని చూడు. అలా ప్రేమతత్వంతో ఉండాలి. ఎహె, కుర్చీని ప్రేమించడం ఏంటి అని అనుకుంటున్నారా? కాదు, దానిలో కూడా ఎంతో కొంత జీవం ఉంటుంది. ఒక్కసారి ప్రేమతో స్పర్శించినప్పుడు ఒకలాగుంటుంది, ఆ ప్రేమతో స్పర్శించినప్పుడు ఇంకొకలాగుంటుంది. మీకు మీ కార్ని ప్రేమించటం గనక తెలిస్తే ఆ ఆ అది ఆ కారు కూడా ఒక వ్యక్తిగా మారుతుంది. దానికి అప్పుడు ఆ కారుకి ఒక చిన్న గీటు పడినా, ఎక్కడో చిన్న శబ్దం వచ్చినా మీకు అర్థమవుతుంది అని చెప్తాడు. కాబట్టి మన సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాని పట్ల మనం అటువంటి ప్రేమతత్వంతో ఉండాలి. ఇంకా ఏం చెప్తున్నాడంటే, మనం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం చెప్పుకుంటాం, అన్నం దైవంతో సమానమని మనం అనుకుంటున్నాం. కానీ ఆ తింటూ ఉన్నప్పుడు నువ్వు హింసాత్మకంగా తింటున్నావా లేకపోతే ప్రేమపూర్వకంగా తింటున్నావా అనేది కూడా నువ్వు తెలుసుకుని తినవలే. తింటూ ఉన్నప్పుడు ప్రేమతో ఉండండి, కృతజ్ఞతతో ఉండండి. ఈ ఆహార పదార్థము నాకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనేటువంటి భావనతో తినండి. దాని పట్ల ఒకానొక ప్రేమతత్వంతో నీవు తిన్నప్పుడు, తాకినప్పుడు దాని యొక్క రుచి మారిపోతుంది. ఒక్కసారి ఆ అన్నాన్ని స్పర్శిస్తూనే ఆ ప్రేమని అందివ్వండి. అట్లాగే ఆ రుచి చూసేటప్పుడు ఆస్వాదించండి, రుచిని ఆస్వాదించండి. ఇంకా ఏం చెప్తున్నారంటే, గోళ్ళు దంతాలు ఉంటాయి కదా, ఇవి జంతువులకు హింస యొక్క ఆయుధాలు. మీరు మీ దంతాలతో హింసాపూర్వకంగా నములుతున్నారు. హింస ఒక టప్ప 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 టమని నములుతూ తింటారు చూడండి, అటువంటిది సరికాదు. ఇంకా చెప్తున్నాడు, ధూమపానం అంటే సిగరెట్ తాగటం, అది హింసయే. మీ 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 శరీరాన్ని మీరు హింసించుకుంటూ ఉన్నట్లే. చూయింగం నములుతారు కదండి పిల్లలు కూడా, నోట్లో పెట్టుకుని ఉదయం నుంచి సాయంకాలం దాకా నోట్లో పెట్టుకుని దాన్ని పెద్దగా ఊదుతూ చేస్తూ ఉంటారు చూడండి, అది కూడా హింసయే. అట్లాగే కిళ్ళీలు నములుతారు చూసారా, ఆ కిళ్ళీలు కూడా హింసయే, హింసలో భాగాలే. దానిని కూడా మీరు ప్రేమతో చేయండి.
అప్పుడు మాత్రమే మీరు హృదయం లో లోతుల్లోకి వెళ్ళగలుగుతారు. అంతే తప్ప ఏదో హింస అంటే బయట ఒక జంతువుని హింసించటం మాత్రమే కాదు, నీ శరీరం పట్ల ప్రేమతత్వంతో ఉండాలి. నీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కదాని పట్ల నువ్వు ప్రేమతత్వంతో ఉండాలి. నీవు తీసుకునే ఆహారం పట్ల ప్రేమతత్వంతో ఉండాలి. మీ శరీరంలో ఉన్న ప్రతి అణువు పట్ల నీవు ప్రేమతత్వంతో ఉండాలి. ఆ ప్రేమతత్వంతో ఎప్పుడైతే నీవు ఉంటావో నీ శరీరం మొత్తం నీకు సహకరిస్తుంది. నీవు అప్పుడు ఆత్మస్థితుల్లో ఉండగలుగుతావు. ఆత్మస్థితుల్లోకి చేరటమే మన అసలైనటువంటి లక్ష్యంగా మన జీవితాన్ని మనం మలుచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సూత్రంలో రెండవ విషయాన్ని మనం ఇప్పటితో ముగించుకుంటున్నాం. మరి మూడవ విషయాన్ని అంటే అందం, సౌందర్యం, చిత్రలేఖనం, సంగీతం ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటిని గురించి మనం తరువాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.